N today news కి స్వాగతం.
సెవెన్తో ఎండ్ అయిపోయింది మేడం మన దగ్గర. సెవెన్ తర్వాత సార్ వచ్చి six six forty five eight అది చూపించండి మేడం.
ఇది విలేజ్ మ్యాప్ ఎప్పుడు తయారు చేసింది? ఇది
పాతది మేడం, ఓల్డ్ మేడం,
అప్పుడే ఎయిట్ క్రియేట్ అయిందా? దీంట్లో సెవెన్ వరకే ఉందా?
nineteen fifty madam. అవును మేడం, ఓన్లీ సెవెనే ఉంది మేడం, ఓన్లీ సెవెనే ఉంది. ఎఫ్ఎల్ఆర్ చూపించు, ఎఫ్ఎల్ఆర్ సరే.
ఏది సిక్స్ ఫార్టీ ఎయిట్ కదా?
అవును మేడం, ఎఫ్ఎల్ఆర్ ఇటు మేడం. ఎఫ్ఎల్ఆర్ వచ్చేసరికి madam six forty five by six forty five by six forty five పైన one two three five six seven ten madam. యాక్చువల్గా ఏంటంటే ఈ సెటిల్మెంట్ నైన్టీన్ సిక్స్టీలో పట్టా ఇచ్చారు మేడం. ఒక సెటిల్మెంట్ ఆఫీసర్ గారు విలేజ్ అండ్ సెటిల్మెంట్ రైతువారి ఆఫీసర్ అని చెప్పి నైన్టీన్ సిక్స్టీలో పట్టా ఇచ్చారు మేడం. ఆ పట్టాలో ఖమ్మంపాటి లక్ష్మయ్య నాయనకి పట్టా ఇచ్చినట్టుంది మేడం. ఒకసారి పట్టుకోండి. పట్టా మేడం, పట్టా ten acres madam. Seven six forty five two అని చెప్పి మేడం టెన్ ఏకర్స్ ఇచ్చారు మేడం. పార్ట్ పార్ట్ అని చేసి తర్వాత టూ టూని పార్ట్ చేసి టెన్ ఏకర్స్ ఖమ్మంపాటి లక్ష్మణ్ ఇచ్చారు మేడం. ఎఫ్ఎల్ఆర్ అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ టూ వచ్చేసరికి మేడం అడవి మేడం, కంప్లీట్ అడవి మేడం, అడవి రికార్డు మేడం. అయితే దీన్ని సబ్ డివిజన్ చేసి ఎయిట్ సిక్స్లో అయితే ఖమ్మంపాటి లక్ష్మీ అని కూడా చేంజెస్ చేసి చెలికాని సరస్వతం అనేది సిక్స్టీస్లో చేంజెస్ జరిగింది మేడం. ఇదంతా కూడా సిక్స్టీస్లో చేంజెస్ జరిగింది మేడం మన ఎఫ్ఎల్ఆర్లో. బట్ అయితే క్లాసిఫికేషన్ చేంజెస్ చేసినట్టు ఇట్లా దీనిలో మన ఎఫ్ఎల్ఆర్లో చేంజెస్ జరిగింది మేడం.
ఇప్పుడు ఎగ్జిస్టింగ్ అయిన లింక్ ఎవరి దగ్గర నుంచి వస్తుంది?
అయితే అంటే సెవెంటీస్ నుంచి సార్ దగ్గర డాక్యుమెంట్ ఉంది మేడం. నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి రిజిస్ట్రేషన్ అయింది మేడం. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో సిక్స్ ఫార్టీ ఫైవ్ టూని ఎయిట్గా మార్చుకున్నట్టు ఒక డాక్ ఆయన దగ్గర సిక్స్టీస్ నుంచి డాక్యుమెంట్ ఉంది మేడం, సార్ దగ్గర ఉంది మేడం. మన దగ్గర అయితే ఆ ఎవిడెన్స్ అయితే లేదు. ఇది హిస్టరీ మేడం. ఈ ల్యాండ్ ల్యాండ్ రిజిస్టర్ జరిగింది.
I mean total uh, section four, section five fifteen, both are complete.
Uh, I saw that. I even saw that there was an objection uh, received when the notification was published. No? Then they have noted that uh, settlement patta objection was received. Uh, so, no, the extent and the geo coordinates is what we want.
So final, yes sir.
ఇప్పుడు ఆ ఎక్స్టెంట్ వీళ్ళు ఇస్తున్న జియో కోఆర్డినేట్స్ పెట్టండి. ప్లాట్ చేస్తే దానిలో ఎక్కువ ఎక్స్టెంట్ వస్తుందా, ఎంత వస్తుంది అసలు, ఇది ద- ఇది జియో కోఆర్డినేట్స్ లోపల పడుతుందా లేదా, ఎలెవెన్ ట్వంటీ వన్ ఎకర్స్ ఇది ఇంక్లూడెడ్ ఉందా లేదా? ఎందుకంటే అది రౌండ్ అప్ చేసి లెవెన్ ట్వంటీ వన్ అని అయింది కదా అక్కడ.
Madam, excuse
యాక్చువల్గా సార్ చెప్పేది ఏంటంటే లెవెన్ ట్వంటీ నైన్ అని చెప్తున్నారు కదా మేడం.
హ్మ్.
అదర్వైజ్ ఈ సెటిల్మెంట్ పట్టా ఇచ్చిన తర్వాత ఇది మేడం పూరా వచ్చేసరికి పద్నాలుగు వందల ముప్పై ఆరు ఎకరాల యాభై సెంట్లు మేడం.
హ్మ్. హ్మ్.
అందులో నుంచి తగ్గిందే సార్ దగ్గర ఉంది.
ఉండండి ఒక నిమిషం ఉండండి.
Uh, this is the forest land, ma'am. We geo-reference it as per the geo coordinates given in the notified area.
హ్మ్. హ్మ్. హ్మ్.
So this is exactly the poultry farm here, and this is the forest land.
So आपका how much is your extent then? Whatever your geo reference ఎంత వస్తుంది extent?
Madam, uh, as per this uh, area, we haven't calculated.
హ్మ్.
We'll calculate and.
హ్మ్. ఆ జియో కోఆర్డినేట్స్ మాకు ఇవ్వండి.
Hmm.
We'll calculate the area whether it is within that eleven twenty nine whatever is notified or is it more we have to check that.
Hmm.
అవి ఇచ్చారా జియో కోఆర్డినేట్స్?
ఎస్ మేడం. అవి ఇవ్వలేదు మేడం.
Yeah, we'll supply the.
ఎవరి దగ్గర ఉన్నాయి అవి? ఈ Plot చేసింది ఎవరు?
Hello.
హ్మ్. అవి ఇవ్వండి ఆ జియో కోఆర్డినేట్స్. అండ్ మీకు ఒక రిపోర్ట్ పెట్టమని చెప్పాం కదా, ఎట్లా how the report got change that way అని.
Ah, yes, ma'am. We'll issue show cause notice to both the D R O and range officers.
Please.
Uh,
హ్మ్.
but ma'am, as per right now, the Estate Abolishment Act, they have issued some patta.
హ్మ్.
But ma'am, as per current situation, they may fight in the court, but as per current situation, this is a forest land.
హ్మ్. హ్మ్. హ్మ్.
Because the forest settlement officer has issued final notification in the section fifteen, and most importantly that uh, in nineteen eighty-one, he and D F O has inspected the area and no encroachments, for the everything on land was found to be correct.
హ్మ్. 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 No, no, I saw that uh, in the register it was mentioned that two objections are received from uh, ఈ పేర్లు రాసి ఉండే అందులో. Your forest record only. I got it to collectorate and check. When the notification was published, ఇట్లా note objections were received అని చెప్పి it was there.
Um, uh, section forty notifi-, notification, after publishing, we get the objections.
Hmm. Hmm.
But after sec-, section fifteen, everything is settled down.
Hmm.
So those notification must have been rejected or whatever it may be.
Hmm.
But after section fifteen, it is everything finalized.
Hmm. Okay, anyways all I want is extent ఎంత మీరు చెప్తా ఉన్నది.
Hmm. Sure, ma'am. Huh.
జియో కోఆర్డినేట్స్ ఇస్తే మేము ప్లాట్ చేపిస్తాము.
Hmm.
ఆహ్, మా టీమ్‌తోని ప్లాట్ చేపిచ్చి ఎక్స్టెంట్ ఎంత వస్తుందో చూస్తాము.
Yes, ma'am.
చూసినప్పుడు ఇంతకంటే ఎక్కువ వస్తుందో తక్కువ వస్తుందో we'll check.
Hmm. Yes, ma'am.
హ్మ్. నేను ఎప్పుడో చెప్పాను కదా జియో కోఆర్డినేట్స్ ఇమ్మని చెప్పి, తీసుకోమని చెప్పి.
హ్మ్. హ్మ్. ఇప్పుడైతే అది ఆహ్, స్ట ఆహ్, హైకోర్ట్.
హ్మ్. మీకు కూడా చెప్పాను కదా.
నేను ఆల్రెడీ చెప్పున్నా మేడం, ఇంకా రాలేదు మేడం మనకి.
హ్మ్. ఎప్పుడు ఇస్తారు జియో కోఆర్డినేట్స్ నాకు?
Mm, ma'am, uh, twenty twenty-three, no? twenty-four.
Twenty four.
Uh, last before that, range officer David Raju, he has created the geo coordinates, geo-referencing, ma'am.
హ్మ్. హ్మ్.
Uh, twenty twenty-three, the issue arose, so we delved into the final details that what should be done, and twenty twenty-four, we created this georeferencing.
హ్మ్. హ్మ్.
Actually, ma'am, in our uh, records, there is no such mention of survey area. Only six forty-five by two has been mentioned.
హ్మ్.
After that, whatever divi-, divisions are there, it is not mentioned. And only geo.
No, no, that's the thing. As per F L R, it was initially fourteen hundred acres.
Mm-hmm. Mm-hmm.
Some two hundred acres కి ఇట్లా సెటిల్మెంట్ పట్టాస్ ఇచ్చేసి that was rounded up to eleven twenty one as per our records.
Mm-hmm.
మీరు లెవెన్ ట్వంటీ నైన్ మీరు నోటిఫై చేసింది? మీరు లెవెన్ ట్వంటీ నైన్ అంటున్నారు. సరే, లెవెన్ ట్వంటీ నైనే చూపించండి, అంతకంటే ఎక్కువ చూపించొద్దు కదా ఫీల్డ్లో.
Mm-hmm.
So Jio coordinates ఇస్తే ఏరియా క్యాలిక్యులేట్ చేస్తాం మేము, మీరు ఎంత క్లెయిమ్ చేస్తున్నారు, ఎంత నోటిఫై అయింది అనేది.
Mm-hmm. Yes, ma'am.
హ్మ్.
If there is any mismatch, then we'll uh, write it up to higher higher authority.
You have to rectify it.
And the second thing, one more issue was, आपको क्या बोलते हैं, the description of the land change na in two thousand five boundaries.
Boundaries.
Uh, ma'am, some description of the land was also changed. Earlier in the north it was written, uh, uh, in the east and the east west it was written forest, but somehow it changed into two thousand five. Some
Two thousand five.
Hmm.
అంటే where did it get change?
I mean, two thousand five, before that it was written that it, uh, in the west it is forest, but after this now it's like on the north it is forest. Like it was supposed to be given here, but now the patta came into here, something like that.
In the registration డాక్యుమెంట్సా?
Ah, yes, ma'am.
అది చెక్ చేయండి తహసీల్దార్ అక్కడ.
Madam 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 madam
Registration డాక్యుమెంట్స్లో boundaries మారినాయా check చేయండి.
అట్లాగే madam.
We'll check that, but the more pertinent question is మీరు ఎంత ఎక్స్టెంట్ claim చేస్తున్నారు అని.
How is the area?
మీరు నోటిఫై అయిందే చేస్తున్నారా, ఎక్కువ చేస్తున్నారా?
Hmm.
ఈ జియో కోఆర్డినేట్స్ అనేది నాకు ఎగ్జాక్ట్గా కావాలి. జియో కోఆర్డినేట్స్ ఇచ్చినాక టోటల్ ఏరియాకి టెన్ పాయింట్స్కి గ్రౌండ్ ట్రూతింగ్కి వెళ్ళాలి. మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీ పాయింట్ నిజంగానే మీరు ఇచ్చింది అదా కాదా పాయింట్ వెరిఫై చేస్తారు గ్రౌండ్లో.
Sure.
Then we'll calculate the area. If it is more than that, then you have to correct your extent.
Hmm.
Whatever notified only you're entitled to claim కదా.
Yes, ma'am.
And మీరు పాత డిఎఫ్ఓ ఇచ్చిన రిపోర్ట్లో ఈ trench ఉంది, ఫారెస్ట్ ట్రెంచ్ ఉంది, అది చాలా దూరంలో ఉంది, దాని తర్వాత ఫామ్ ఉంది అని ఇచ్చారు.
Actual madam two thousand
మరి అది ఎట్లా ఇచ్చారు?
Ma'am, last uh,
Old D F O gave one report నా? Did you read it?
old D F O, ma'am, uh, F R O gave the report.
No no D F O personally wrote to collector of
already F R ఇచ్చారు madam two thousand twenty three Adarsh Rajan sir I A S madam sir thirteen
sub collector కాదమ్మా, డిఎఫ్ఓ కూడా ఇచ్చారు చూడండి.
ఇచ్చారు. ఆ, వాళ్ళ ఆయన ఫండింగ్ కమెంట్స్ లో వాళ్ళు రాసుకొచ్చారు. డిఎఫ్ గారు కూడా ఇచ్చారు మేడం, రాశారు madam thirteen madam.
కలెక్టర్ కూడా రాశారు. In that he wrote that there is an existing trench along the boundary of forest land that is falling far away from this farm అని రాశారు.
And that is ma'am, the F R range officer का report आया है.
దానికి ఎక్స్ప్లెనేషన్ పెట్టండి what ever.
Right side is forest area. And after this extent, मतलब this is supposed to be here forest also, but
trench ఉంది మేడం దీనికి
అది కూడా చూద్దాం ఒకసారి.
this entire area, ma'am, some corrections are also be required. But these areas are also falling into forest area. Meanwhile, the these areas are no one claiming, like this area, not no one, uh, neither forest department nor revenue department are claiming this area also, ma'am. So some kind of mismatch will also be there because this was done way before nineteen seventy-one.
That's why we need to clear it out.
Hmm.
అంటే what extent you're claiming, how did you arrive at those geo coordinates? First geo coordinates తీసుకోండి, నాకు ఏరియా చెప్పండి ఫస్ట్. ఫోర్టీన్ హండ్రెడ్ క్లెయిమ్ చేస్తున్నారా, ఇలెవెన్ హండ్రెడ్ క్లెయిమ్ చేస్తున్నారా? ఇలెవెన్ హండ్రెడ్ అంటే గ్రౌండ్ ట్రూతింగ్కి వెళ్ళాలి. ఒక పది పాయింట్స్ నాకు పెట్టి చూపించండి కరెక్ట్గా ఉందా లేదా అనేది, ఫారెస్ట్లో పడుతుందా పట్టాలో పడుతుందా అని. Then we'll send a report. But meanwhile you put that that Lokayukta report as I told you.
Yes ma'am.
When will you send it?
నేను పంపించేసాను టూ డేస్లో పంపిస్తాను.
అది చూపించండి, ఆ ట్రెంచ్ ఎక్కడ వచ్చింది.
మేడం ఎక్స్క్యూజ్ మీ సార్ కదా ఇప్పుడు ఈ బౌండరీస్ ఎయిటీ నైన్ నుంచి ఆవిడ దగ్గర ఏం రికార్డ్ లేదు, ఆవిడేదో ఈయన చెప్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎయిటీ నైన్ నుంచి టిల్ యాజ్ అండ్ డే ఇప్పుడు వరకు ఐదు డాక్యుమెంట్లో ఆరు డాక్యుమెంట్లో ఒకటే ఉంది మేడం. ఇది ఈస్ట్ ఫారెస్ట్, సౌత్, ఇది ఒకటే మారుతుంది మేడం.
ఉమ్.
పడమర కానీ ఉత్తరం కానీ అరణ్యమే మేడం. ఇది రోడ్డు అనేది మారదు కదా మేడం.
ఉమ్.
ఇది ఇది కానీ ఏ డాక్యుమెంట్ ఎనీ డాక్యుమెంట్ ఇప్పటి వరకు ఏ డాక్యుమెంట్ అయినా అలాగే ఉంది మేడం. ఇదిగో మేడం, పడమర రోడ్డు, ఉత్తరం అరణ్యం, దక్షిణ పోలవరం పని రాజశేఖర్, తూర్పు అరణ్యం అని ఇంత ముందు వెళ్ళిపోద్ది బిఫోర్ డాక్యుమెంట్. తూర్పు అరణ్యం, దక్షిణ పోలవరపు పని రాజశేఖర్ భూమి, పడమర రోడ్డు, ఉత్తరం అరణ్యం.
సేమే ఉన్నట్టుంది, చెక్ చేసి పెట్టండి అది కూడా రిమార్క్.
అన్ని
మొత్తం అంతా ఒకటి, ఎంత ముందలు కూడా మేడం, అంత ముందల డాక్యుమెంట్లో కూడా
నేను ఒకసారి నా మాన్యువల్ లిస్ట్ కూడా తెప్పించుకుంటాను మేడం. ఆ డాక్యుమెంట్ ఒకసారి నకలు కూడా తెచ్చి తెప్పించుకుంటాను.
ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది కదా, ఏం చేయాలో అది మీకు.
అదే అర్థమైంది మేడం.
జియో కోఆర్డినేట్స్ ఫస్ట్ తీసుకోవాలి.
తీసుకుంటాం మేడం.
ఒక లెటర్ రాయండి ఫారెస్ట్ వాళ్ళకి, జియో కోఆర్డినేట్స్ మీరు ఇవ్వాలి, మేము రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి
అట్
మేడం.
అని.
ఇప్పుడు మీకు
అట్లాగే మేడం, అట్లాగే
జియో కోఆర్డినేట్స్ తీసుకొని డిఐఎస్ తోని కాంటాక్ట్ చేసి ఏరియా క్యాలిక్యులేట్ చేయాలి ఫస్ట్.
బౌండరీస్ మారినాయని ఎలా తెలుసండి మీకు? అమ్మా
దాని తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్ ఎట్లా చేయాలో
అట్లాగే మేడం,
ఏండి చిరంజీవి
చెప్తాను.
అట్లాగే మేడం.
గారు, ఆవిడ బౌండరీస్ మారిందని ఎలిగేట్ చేస్తున్నారు కదా, ఆవిడ దగ్గర ప్రూఫ్ ఏంటి బౌండరీస్ మారినట్టు? షో మేడంకి కలెక్టర్ గారు చూపించమని.
ఉమ్?
ఆవిడ బౌండరీస్ మారినాయని ఎలిగేట్ చేస్తున్నారు మేడం, షోమి అంటున్నానండి, మీకు చూపించమన్నా కలెక్టర్ గారు చూపించమని సార్.
ఉమ్.
ఊరికే మీరు తప్పు తప్పుగా ఊహించేసుకొని అగైన్ అగైన్ సంవత్సరాలు సంవత్సరాలు ఇబ్బంది పెడతారు. అది మేము ఇచ్చిన డాక్యుమెంట్లు మాకే చూపిస్తున్నారు.
మరి అందులోనే తీసుకున్నాను, మాకు మాత్రం.
తీయండి ఒకసారి చూపిండి.
सर, ये नाइनटीन सेवेंटी सेवन में joint inspection report sir, seventy seven में।
Hmm. No, no, no encroachment was there. No.
हाँ हाँ सर, ये particular sixty three to seventy in between में है यहाँ पे।
Hmm. वो दिखाइए जो चेंज हुआ।
हाँ, वो दिखा तो वो भी एक बार आपका था वो सर। यहाँ पे ये जॉइंट सेवेंटी सेवन में जॉइंट इंस्पेक्शन करे, sixty one to eighty one तक कंटेंट स्क्रब जंगल sixty one to eighty one वो क्या है, सिक्सटी वन मतलब यहाँ से ना सर, अरे सिक्सटी वन से एटी वन तक ये सब भी पूरा जंगल है।
हम्म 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 ठीक ठीक
यहाँ पे को सा भी नहीं, सेवेंटी सेवन तक का क्या भी नहीं है। నేను R S six forty five one తప్పు నంబరు తప్ప పరిమితి హద్దులు కానీ కానీ హద్దుల్లో ఎటువంటి మార్పు లేదని రాశారు.
ఉమ్.
Six forty five six ఇక్కడ హద్దులు ఏమి ఇచ్చారు?
సిక్స్ కదమ్మా. ఆ, అదే అదే మేడం, సిక్స్ని ఎయిట్గా మార్చమని చెప్పి ఇచ్చారు.
హ్మ్.
కన్వర్షన్ పెట్టారు వీళ్ళు. హద్దుల్లో మార్పు లేదన్నారు మేడం.
హ్మ్.
ఇక్కడ వచ్చి హద్దులు తూర్పు కటికినేని శ్రీ రామచంద్రరావు, ఉమ్, దక్షిణం దన్నపనేని కాశీ విశ్వనాథరావు, మామిడి తోట, పడమర రోడ్డు ఇది దారి మేడం.
హ్మ్.
ఉత్తరం వచ్చి ఫారెస్ట్, అంటే నార్త్ ఒకటే ఫారెస్ట్ చూపించారు, దక్షిణం వచ్చి రోడ్డు చూపించారు మేడం.
హ్మ్. హ్మ్.
ఉమ్, పడమర వచ్చి ఇదే టూ థౌజండ్ ఫైవ్ మేడం. ఇది ఫైవ్లో ఇక్కడ చూడండి, తూర్పు మళ్ళీ ఫారెస్ట్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
మధ్యలో ఇంకో డాక్యుమెంట్ ఉంది మేడం.
మాకు ఇచ్చింది అదేనండి, తూర్పు ఫారెస్ట్ ఫారెస్ట్, దక్షిణం వచ్చి పోలవరం ఫండ్ రాజశేఖర్, పడమర రోడ్డు, ఉత్తరం అరణ్యం.
మీకు ఎవరు ఇచ్చారు? మీరు తీసుకోవాలి, ఈసీ పెట్టి తీసుకోవాలి మేడం. టూ థౌజండ్ టూలో ఇంకో డాక్యుమెంట్ ఉంది మేడం. టూ థౌజండ్ టూలో
ఎందుకులేండి, మీరు అన్ని డాక్యుమెంట్స్ వేయండి. అన్ని డాక్యుమెంట్స్ ఏమి బౌండరీస్ పెట్టారో రాయండి, సరిపోతుంది.
ఈసీ తీస్తే మీకు అన్నీ తెలుస్తాయి sir. First you get my E C, you get E
అట్లాగే మేడం, అట్లాగే.
అదే మేడం, ఇక్కడ
C.
Mm-hmm.
East మా- మారిపోయింది మేడం.
Otherwise one by one document restate.
east అనేది పేరు మారుతుంది కానీ ఇది ఫారెస్ట్ అని మారుతుంది మేడం.
ఓ ఇప్పుడు ఈ మేడం చూపించేది ఎయిటీ నైన్ చూపిస్తున్నారు, తర్వాత టూ థౌజండ్ ఫైవ్ చూపిస్తున్నారు, మధ్యలో డాక్యుమెంట్ చూపించట్లా.
మా- మీరు ఇచ్చి మీరు ఇచ్చింది ఇదేనండి మాకు.
ఈసీ నేను ఎన్ని నేను ఇచ్చిన దాన్ని మీరు చూపిస్తే మీరు ఉద్యోగం ఏంటని చేసేది?
మీరు ఇచ్చిన డాక్యుమెంట్సే.
ఈసీ తీసుకో, You get me EC. మీరు ఆఫీసర్ ఈసీ తీసుకోవాలి.
సరే, అది చూపించండి, ట్రెంచ్ చూపించండి, నేను
మీరు ఈసీ తీసుకుంటే
అట్లా అట్లా
చెప్పిన ఎక్సర్సైజ్ చేయండి.
తెలుసుద్ది.
అట్లాగే మేడం, అట్లా.
Genuine land report madam, V R O.
Okay
Otherwise you will given by recently now is forest land given by.
గారు, ఇదేమి ఇది స్టోన్ ఇది?
ఇదిగో ఇదిగో మేడం, ఎలా ఉంది మేడం ఇది మొత్తం. ఈ ట్రెంచ్ ఎట్లా దీన్ని ట్రెంచ్ చేసి దీన్ని కట్టలాగా వచ్చారు బౌండరీ వల్ల. ఇలా ఇది కూడా అంతే మేడం, అక్కడ స్టోన్ ఉంది మేడం. ఆ రోజు తీసినప్పుడు రీడింగ్ కూడా ఈ స్టోను ఈ ట్రెంచ్ కలిపి రాశారు మేడం.
మరి ఎట్లా అమ్మా ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు రియలైజ్ అవ్వకుండా ఇప్పుడే సడన్గా ఎట్లా రియలైజ్ అయ్యారు ఇది ఫారెస్ట్ ల్యాండ్ అని? Something looks very fishy in this case. That's why I came personally. Government allegation. Yeah, that's what.
I agree.
Please check for this personally. Whatever evidence you have, you just show cause to all these people. Again, complaints also I got also చూసారా? ఫారెస్ట్ ల్యాండ్ లో బోర్వెల్స్ పైన కనెక్షన్ వాటర్.
But uh,
Otherwise you submit.
అది అంతా Madam, నేను వచ్చిన తర్వాత మేడం బోర్లు ఎలా చేయడం కానీ ఏది లేదు మేడం. నా మీద ఎలిగేషన్ అంటే నేను యాభై వెహికల్స్ సీజ్ చేశాను. ఇప్పటికి ముప్పై లక్షల రూపాయలు గవర్నమెంట్ కట్టించాను. ఇదేంటంటే మినిస్టర్ గారు డైలీ మనం ఏదో ఒక చెప్తారు, అయినప్పుడు నేను అగ్రి అవ్వట్లేదు. కానీ అంత ఎలిగేషన్ మేడం. అదే ఎలాగైనా ఇక్కడ నుంచి నన్ను అప్సెట్ చేయాలి, పంపించాలని ప్లానింగ్తో స్టార్ట్ అయ్యాయి మేడం. అంతా ఒక్క బోర్ కూడా నేను ఉద్యోగం వచ్చిన తర్వాత ఎవరి దగ్గర రూపాయి తీసుకోవడం కానీ బోర్ వేసడం కానీ అదే విషయం లక్ష్మణ్ దగ్గర కూడా మ్యాక్సిమం ఐడియా ఉంది.
మేడం, ఈయన డిఆర్ఓగా ఇక్కడ వర్క్ చేశారు మేడం.
Anyways వదిలేయండి, ఈ report submit చేయండి.
ఒక madam, listen one minute madam.
And what is the reason for the discrepancy, you reply in that.
Definitely.
Meanwhile మీరు Lokayukta report ఇచ్చేసేయండి అంతే.
In the meanwhile, Lokayukta report మేము పెట్టాం. నేను ఇచ్చాను.
Madam, one minute.